టాలీవుడ్లో హీరోల మధ్య విభేదాలు కొత్తేమీ కాదు. సినిమాల విడుదల తేదీలు, టైటిళ్లు, బాక్సాఫీస్ పోటీలు అన్నీ అప్పట్లోనే తీవ్రంగా ఉండేవి. అలాంటిదే ఓ ఆసక్తికరమైన ఘటన సీనియర్ ఎన్టీఆర్ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారి మధ్య చోటు చేసుకుంది. అయితే ఈ వివాదం వీరి సినిమాలకు సంబంధించింది కాదు, వారి వారసుల సినిమాలకు సంబంధించినది. సూపర్ స్టార్ కృష్ణ గారు తన కుమారుడు రమేష్ బాబుని హీరోగా పరిచయం చేయాలని నిర్ణయించుకున్నారు. బాలీవుడ్ హిట్ మూవీ బేతాబ్ ఆధారంగా సామ్రాట్ అనే సినిమా తెరకెక్కించాలని అనుకున్నారు. మరోవైపు నిర్మాత కేసీ శేఖర్ బాబు బాలకృష్ణ గారి కోసం అదే సామ్రాట్ అనే టైటిల్ని రిజిస్టర్ చేయించేందుకు ప్రయత్నించారు. దీంతో ఈ టైటిల్పై పెద్ద వివాదమే నెలకొంది. టైటిల్ ఎవరికి దక్కాలనే విషయంలో ఇద్దరు వెనక్కి తగ్గలేదు. ఎన్టీఆర్ గారు బాలకృష్ణ సినిమా కోసం టైటిల్ కావాలని పట్టుబట్టగా, కృష్ణ గారు తన కుమారుడి కోసం ఇదే టైటిల్ని ముందే రిజిస్టర్ చేయించారని స్పష్టం చేశారు. ఇరువైపులా పెద్దలు జోక్యం చేసుకుని చివరికి బాలకృష్ణ సినిమా టైటిల్ని సాహస సామ్రాట్గా మార్చారు. ఈ వివాదం ఎంత హైప్ క్రియేట్ చేసిందో, చివరికి రెండు సినిమాలు ఆశించిన విజయాన్ని సాధించలేకపోయాయి. రెండు సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. చివరికి టైటిల్ గట్టి పోటీ తెచ్చిపెట్టినా కమర్షియల్గా రెండూ దారుణంగా ఫెయిల్ అయ్యాయి. టాలీవుడ్లో అటువంటి టైటిల్ వివాదాలు అప్పట్లో ఎక్కువగా జరిగేవి. కానీ ఈ సంఘటన మాత్రం ఇప్పటికీ సినీ ప్రియుల మధ్య ఆసక్తిగా చెప్పబడుతోంది.